హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం అండి. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నా gold jewellery చూపిస్తానండి. ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు పెద్దగా ఒక 50-60 కేజీలు అయితే లేవండి, 50 తులాలు కూడా లేవు, ఉన్నవే చూపిస్తాను. అందులో ఇప్పుడు చేయించుకునేవి కూడా కాదండి, నా పెళ్ళప్పుడు చేయించినవి కొన్ని, తర్వాత చేయించినవి కొన్ని. ఆల్మోస్ట్ నాకు అప్పట్లో అయితే చాలా బంగారం ఉంది నిజంగానే. ఇప్పుడు ఏంటంటే అవంతా పోగొట్టుకొని మేము కొంచెం మాత్రమే మిగుల్చుకోగలిగాము. ఆ కొంచెమైనా నేను చూపించగలను. ఎప్పుడైనా మనము సంపాదించేది కష్టం అండి, పోగొట్టేది చాలా ఈజీగా పోగొట్టుకుంటాము. అందుకనేసి ఎవరైనా ఏదైనా చేయాలనుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని చేయండి. ఎందుకంటే ఒకసారి మన చేయి జారిపోతే మాత్రం రాదు. అందులో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనే అనమాట, అప్పుడు చాలా ఉన్నింది, బట్ ఇప్పుడు ఏంటంటే కొంచెం ఉంది, కొంచెమైనా పర్వాలేదు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నాకేంటంటే ఫస్ట్ మనీ బంగారం అనేది కాదండి, నాకు మెయిన్ ఏంటంటే మనిషి బాగుండాలి, మనస్ఫూర్తిగా అంటే కలిసి ఉండాలి, అలా ఆలోచిస్తాను. నేను మెయిన్ మనుషులకి ఇంపార్టెంట్ ఇస్తాను. మనిషి కన్నా డబ్బు తర్వాత బంగారం అనేది నాకు పెద్ద ఇంపార్టెంట్ కాదు, అవి ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. కానీ మనిషి ప్రేమ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు కూడా వీలైతే చాలా చక్కగా అత్తమామలతో కానీ, అమ్మ నాన్నలతో కానీ, వచ్చిన వదినలతో కానీ అందరితో చాలా హ్యాపీగా ఉండండి, కలిసిమెలిసి ఉండండి. మీ ఫ్యామిలీ కూడా చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి ఈరోజు నేను ఎలా రెడీ అయ్యానో చూడండి. ఆరెంజ్ కలర్ శారీ అండి. దీనికి వచ్చేసి బ్లౌజు బ్లూ కలరు వేసుకున్నాను నేనే. మీకు ఆల్రెడీ నా వర్క్ బ్లౌజెస్లో చూపించాను. ఇక్కడ చూడండి, ఇదంతా బర్డ్ వేసుకున్నాను, అదే పిట్టండి. ఫ్లవర్స్ అంతా దేనికైనా మ్యాచ్ ఎలాగ ఉంటుంది అనేసి వేసుకున్నాను. నా శారీ కూడా ఎలా ఉందో చెప్పండి. చాలా సింపుల్ అండి. ఈ శారీ వచ్చేసి ఓన్లీ 200 are 250 ఉంటుందండి, అంతే. ఈ శారీకి నేను ఇలాగ వేసుకున్నాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ ఒక బర్డ్ వస్తుంది, బట్ కనిపించడం లేదు. ఇంకా నా ప్రీవియస్ వీడియోస్లో నేను నా మగ్గం వర్క్, నా మిషన్ వర్క్ బ్లౌజెస్ అని వీడియోస్ పెట్టాను, అందులో పెట్టాను చూడండి తప్పకుండా. తర్వాత నేను ఎలా రెడీ అయ్యానంటే ఇగోండి నా కమ్మలు చూసారా, నాకు చాలా అంటే చాలా ఇష్టమైన కమ్మలండి. ఇలా ఇంత పెట్టుకోవాలని ఎప్పుడూ ఉంటుంది నాకు. బట్ ఏంటంటే నా చెవులు సన్నగా ఉంటాయి కాబట్టి ఇంత బరువు వెయిట్, అదే ఇంత వెయిట్ని క్యారీ చేయలేవు. కానీ చూడండి ఎంత బాగుంటాయో, పీకాక్స్ కింద బుట్టల్లాగా వచ్చేసి చాలా బాగున్నాయి చూడండి. నాకు ఇవి చాలా ఇష్టం అండి. అసలు ఇంత పెద్దవి పెట్టుకోవాలని ఎప్పటి నుంచో ఉంది, బట్ ఇప్పుడున్న గోల్డ్ రేటుకి నేనైతే కొనలేనండి. ఇవి గోల్డ్ అయితే కాదు, పిచ్చివే. తర్వాత మెల్ల వచ్చేసి ఇలా వేసుకున్నాను, దానికి మ్యాచింగ్ అయ్యేలాగా గ్రీను, ఇది కూడా గ్రీను కెంపుల్లాగా ఉంది కదా, ఇది కూడా గ్రీను కెంపుల్ వేసుకున్నాను. కానీ ఇక్కడ లక్ష్మీ పెండెంట్స్ వచ్చాయి, చాలా బాగా అనిపించింది నాకైతే. మీకు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉంటుంది ఏంటనేది. నా డ్రెస్ నచ్చిందా మీకు, నా జ్యువెలరీ కూడా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు వచ్చేసి నా gold jewellery చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి నా బ్లాక్ బీడ్స్ చూపిస్తానండి.
నాకు 2 బ్లాక్ బీడ్స్ ఉన్నాయండి. ఒకటి ఏంటంటే పెళ్ళప్పుడు చేయించుకున్నాను, నాన్న వాళ్ళు చేయించారు. ఇదిగోండి, అప్పట్లో ఇలాగే ఉండే మోడల్స్. అంటే ఆల్మోస్ట్ నా పెళ్ళి అయ్యేసి 16 ఇయర్స్ అయిందండి. 16 ఇయర్స్ బ్యాక్ ఇలాగా నేను ఎక్కువ ఏంటంటే గోల్డ్కి పెట్టేశానండి. ఇక్కడ బ్లాక్ బీడ్స్ అంటే తక్కువ ఉంటుంది చూడండి, నల్లపూసలు అనేది తక్కువ ఉంటుంది, మిగిలిందంతా గోల్డే ఉంటుంది. నేను అప్పట్లో ఇలాగే చేయించుకున్నాను. గోల్డ్ అయితే ఎప్పటికైనా ఉంటుంది, నల్లపూసలు అయితే ఉండదు కదా అనేసి. ఇదిగోండి ఇలా వస్తుందన్నమాట. ఇది వేసుకుంటే ఇలా ఉంటుంది, ఇంతవరకు వస్తుంది. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. ఇది అప్పట్లో నా నల్లపూసలు. ఇది వచ్చేసి 3.5 అంటే 3 తులాలండి, 3.5 కాదు 3 తులాలు ఉంది. ఇంకొకటి వచ్చేసి చిన్నది నల్లపూసలు ఉంది నాకు. ఒక్క నిమిషం చూపిస్తాను. ఇదిగోండి, ఇది నా చిన్నది నల్లపూసలు. ఇది వచ్చేసి మా ఆయన తీసిచ్చారు నాకు. పెళ్ళైనాక 10 ఇయర్స్కి తీసిచ్చారండి. ఆల్మోస్ట్ 5-6 ఇయర్స్ బ్యాక్ తీయించారు. ఇది వచ్చేసి 2 సవర్లు, అంటే 1.5 తులం ఉంటుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది కూడా నేను గోల్డ్ ఎక్కువ లాగా ఉండేలాగా తీసుకున్నాను అండి. ఎందుకంటే నల్లపూసలు మనకు వేస్ట్ అయిపోతుంది కదా, అందుకనేసి ఇలా తీసుకున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి షార్ట్ ఇలా ఉంటుందండి. కానీ నాకు చాలా నచ్చిద్దండి ఇది. పెద్దదానికన్నా ఇప్పుడు అందరూ ఏంటంటే ఇదైతే డ్రెస్ మీద వేసుకోవచ్చు, శారీస్ మీద వేసుకోవచ్చు కదా. ఇదిగోండి మోడల్ వచ్చేసి అప్పుడు ఇలాగే ఉండింది, నేను ఇలాగే తీసుకున్నాను మోడల్ని. దీనికి వచ్చేసి నేను ఇయర్ రింగ్స్ విడిగా తీసుకున్నాను, సెట్ కాదు. ఆ ఇయర్ రింగ్స్ వచ్చేసి మా నాన్న తీసిచ్చారు, దానికి మ్యాచ్ అయిపోతుంది. ఇదిగోండి ఇలా ఉంటాయి ఇయర్ రింగ్స్. ఆ బ్లాక్ బీడ్స్కి మ్యాచింగ్ లాగా ఉంటుందని తీసుకున్నాను నేను. ఇదిగోండి కింద బుట్టలాగా వస్తుంది, పైన వచ్చేసి బ్లాక్ బీడ్స్ లాగా దీనికి మ్యాచ్ అవుతుందనేసి ఇలా తీసుకున్నాను. ఇవి చిన్నగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. నేను ఇవి వచ్చేసి డైలీ వేర్ యూస్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి నావి ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూపిస్తాను. ఒకటండి బ్యాంగిల్స్ చూపించేస్తాను. నాకు పెళ్ళప్పుడు 6 బ్యాంగిల్స్ చేయించారండి. బట్ ఇప్పుడు మాత్రం నా దగ్గర ఉండేది 2 బ్యాంగిల్స్ మాత్రమే ఉన్నాయి. అవి ఏమయ్యాయి ఏంటని మాత్రం అడగద్దండి, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నాయి మాత్రమే చూపిస్తాను. ఇదిగోండి 2 బ్యాంగిల్స్. అప్పట్లో మోడల్ అయినా కానీ చాలా ఎప్పటికీ ఓల్డ్ కాకుండా ఉందండి మోడల్ అయితే. నాకు బాగా నచ్చింది. ఇది ఎలా చూపించాలో నాకైతే అర్థం అవ్వట్లేదండి. ఇదిగోండి, ఇవి కూడా ఏంటంటే నేను నార్మల్గా డైలీ వేసుకుంటుంటాను. ఇలా ఈ మోడల్ వచ్చేసి 4 బ్యాంగిల్స్ చేయించారు, డైలీ వేసుకున్నవి 2 బ్యాంగిల్స్ చేయించారు. బట్ ఇవి మాత్రమే ఉన్నాయండి ఇప్పుడు ప్రస్తుతానికి. 2 బ్యాంగిల్స్ ఉన్నాయి, అందుకని నేను 2 బ్యాంగిల్సే చూపిస్తున్నాను.
క్లియర్గా ఉందో లేదో అర్థం అవ్వట్లేదు, కానీ డిజైన్ అయితే ఎప్పటికీ ఓల్డ్ అవ్వదండి. తర్వాత ఇవి 2 బ్యాంగిల్స్. తర్వాత వచ్చేసి నా ఇయర్ రింగ్స్ అనమాట, కెంపులు పచ్చలు ఇయర్ రింగ్స్ అప్పుడు తీసుకున్నాను. ఇవి కూడా అసలు ఎలాగా క్లారిటీ వస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు, బట్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా వస్తాయి కెంపులు పచ్చలువి. క్లారిటీ అయితే కనిపించటం లేదని అర్థమైంది. ఇవి ఒక జత. తర్వాత ఇందులోనే చూపిస్తాను చూడండి. ఇవి మా అమ్మాయికి డైలీ వేర్ కానీ మా అమ్మ తీసిచ్చారు. ఇదిగోండి ఎంత చిన్నగా ఉన్నాయో, కానీ బాగుంటాయి. ఎందుకంటే మా అమ్మాయి చెవులు కూడా నా చెవుల్లాగా చిన్నవన్నమాట, వెయిట్ మొయ్యలేవు, అందుకనేసి డైలీ వేర్ కానీ ఇది తీసిచ్చారు. తర్వాత ఇవి ఒకటండి, ఇవి కూడా నాకు డైలీ వేర్ కమ్మలే అండి. ఇదిగోండి ఇవి నాకు ఎక్కువ అప్పుడు పెట్టుకునేదాన్ని, బట్ ఇక్కడ కట్ అయిందనేసి తీసి పెట్టాను నేను. ఇవి కూడా డైలీ వేర్ కమ్మలే. తర్వాత ఇదిగోండి ఇది వచ్చేసి బ్రేస్లెట్. నాకు చాలా అంటే చాలా ఇష్టమైన బ్రేస్లెట్ ఇది. దీనికి మ్యాచింగ్ చైన్ కూడా ఉండేది, ఇయర్ రింగ్స్ కూడా ఉండేవి, బట్ ఇప్పుడైతే లేవండి, అప్పుడు ఉండేవి. ఇదిగోండి ఇది నాకు చాలా ఇష్టం, ఇది కూడా నేను డైలీ పెట్టుకునేదాన్ని బ్రేస్లెట్. ఇది వచ్చేసి అప్పుడు 26,000 అయిందండి. ఇదిగోండి ఇలా పెట్టుకునేదాన్ని, నాకు చాలా ఇష్టం అండి ఇది. ఇదొకటి. తర్వాత ఇంకొంచెం డిఫరెంట్గా నేను కమ్మలు చూపిస్తానండి. మేము మా చెల్లి వాళ్ళు మేము అందరం కలిసేసి అమ్మవి నల్లపూసల దండ ఉంటే దాన్ని ఇప్పుడు నేను ఇందాక చూపించాను కదా, అలాంటి వాటిని కట్ చేయించేసి 2 లెవెల్స్ చేయించి కింద పర్ల్స్ చేయించాము. ఇలా హ్యాంగింగ్స్ లాగా పెట్టుకోవచ్చు అనమాట. పైన ఒకటి హుక్ లాంటిది ఇలాంటిది చేయించుకుంటే, ఇదిగోండి హుక్కు లాంటిది ఇలాంటిది చేయించుకున్నాం అనుకోండి, ఇలాంటి హుక్కు చేయించుకున్నామంటే మనము ఇలాగా హ్యాంగింగ్స్ లాగా చేసుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత లుక్ ఉన్నాయి కదా. ఇదొకటి. ఇదే హుక్కుకి మేము 2-3 సెట్ చేసామన్నమాట. ఇది ఒకటి సెట్ చేసాము. తర్వాత చాలా సింపుల్గా ఉంటుందండి. పర్ల్స్ దండ వేసుకున్నామంటే మనము దాని మీదకి ఇది బాగుంటుందనేసి ఇలాగా ఇదిగోండి ఇలా జస్ట్ ఇలా ఊగుతూ ఉంటుంది అనమాట. చాలా బాగుంది ఇది కూడా కదా. ఇలా ఒకటి, ఇలాంటిది 2 సెట్లు. ఇంకొకటి ఏంటంటే దీనికే పెడుతున్నాను చూడండి.
ఇంకోటి వచ్చేసి ఇలాగా. అంటే అన్నీ ఇలా పెట్టుకోవచ్చండి. చాలా అన్నీ మనం హెవీ హెవీ పెట్టలేం కదా, సింపుల్గా కూడా ఉంటాయనేసి ఇలా చేయించుకున్నాను. టోటల్గా ఇది నా గోల్డ్ కలెక్షన్. ఇంక ఇంతకన్నా ఏమీ లేదండి. కాకపోతే ఇంకొకటి చూపిస్తాను నేను, బ్లాక్ బీడ్స్. ఇదిగోండి, ఇదైతే గోల్డ్ కాదు, జస్ట్ నేను అల్లించుకున్నాను నల్ల పూసలు. ఇలా మ్యాంగో బీడ్స్ వస్తాయి, ఇలా వేసుకోవచ్చు. ఇది బాగుంటుందండి, దేని మీదకైనా వేసుకున్న శారీస్ మీద, డ్రెస్ మీద, ఏదైనా మెయిన్ శారీస్ మీదే బాగుంటుంది. ఇలాగా బాగుందనేసి ఎప్పటికైనా గోల్డ్ చేయించుకుంటానో లేదనేసి ఇలాగా అల్లిచ్చేసుకున్నాను. మీకు నా గోల్డ్ కలెక్షన్లో ఏది నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి ప్లీజ్. నా ఛానల్ని కూడా కొంచెం వాచ్ చేయండి. బిఫోర్ వీడియోస్ కూడా చాలా బాగా ఆదరిస్తున్నారు. ఇంకేదైనా మీకు చూపించాలనుకుని అంటే నా కలెక్షన్లో చూపిస్తానండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.